హాయ్ హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? సో కొంచెం హెల్త్ బాగోకపోవడం వల్ల నా వాయిస్ అయితే కొంచెం చేంజ్ అయింది. సో ఓకేనా. ఇంకా ఇవాళ మన వీడియోలోకి వచ్చేస్తే అయితే heavy oiling అనమాట. ఎందుకంటే 4 డేస్ నుంచి ఆయిల్ అయితే పట్టించలేదు. బద్ధకం వల్ల కాదు, ఖాళీ లేక. మెయిన్ హెయిర్ కోసం కేర్ తీసుకోవాలంటే బద్ధకం ఉండకూడదు. ఖచ్చితంగా మీకు ఎన్ని పనులు ఉన్నా సరే హెయిర్కి తీసుకోవాల్సిన కేర్ అయితే మనం డైలీ చేసుకునే వర్క్స్లో భాగంగానే ఇది కూడా చేయాలి. బద్దకించి అలా వదిలేసామంటే ఇంక అంతే సంగతులు. తలస్నానం చేసిన తర్వాత ఖచ్చితంగా ఆయిల్ అయితే అప్లై చేయాలి. నీకేంటమ్మా ఇంట్లోనే ఉంటావు కదా, రోజు నూనె పెట్టుకొని ఉండొచ్చు, మాకు అలా కుదరదు కదా, మేము ఆఫీస్కి పోతాం, కాలేజీకి వెళ్తాం, ఇలా నూనె పెట్టుకొని వెళ్తే చూడడానికి చండాలంగా ఉంటుందని అనకండి. కాలేజ్ నుంచి రిటర్న్ ఇంటికో రూమ్కో, లేదంటే డ్యూటీ నుంచి ఇంటికో రూమ్కో వెళ్తాం కదా. సో నైట్ అయితే ఆయిల్ పట్టించుకొని మార్నింగ్ అయితే తలస్నానం చేసేయండి. డైలీ అలా చేయకపోయినా సరే వీక్లీ 2 టైమ్స్ అయినా సరే ఆయిల్ పట్టించండి తలకి. వీలైనంత వరకు డైలీ పట్టించడానికి ట్రై చేయండి. రోజు పొద్దున్నే తలస్నానం చేయడం కుదరదు కదా అనుకునే వాళ్ళు కనీసం వారానికి 2-3 రోజులైనా సరే ఆయిల్ ఫుల్గా అప్లై చేసేయండి. అలా డైలీ అప్లై చేయని వాళ్ళు ఫుల్గా అప్లై చేసేస్తే సరిపోతుంది. వీలైనంత ఎక్కువ ఆయిల్ అప్లై చేయండి. ఈ విధంగా ఆయిల్ ఎక్కువ అప్లై చేస్తే హెయిర్ అనేది డ్యామేజ్ అవ్వకుండా ఉంటుంది. మెయిన్ హెయిర్కి తీసుకోవాల్సిన కేరు ఆయిలింగేనండి. ఆయిలింగ్ ఎక్కువ చేయాలి, మరీ ఎక్కువ డ్రై చేసేయకూడదనమాట. సో అది చూడండి, నా హెయిర్ దువ్వినప్పుడు ఎంత హెయిర్ ఫాల్ వచ్చిందో. ప్రతి ఒక్కరికి హెయిర్ ఫాల్ అనేది ఉంటుంది. హెయిర్ ఫాల్ అనేది నాకు మాత్రమే ఉందని బెంగ పడిపోతే ఏమీ ఒరిగేది ఏమి ఉండదు. ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి దువ్విన ప్రతిసారి ఎంతో కొంత హెయిర్ అయితే ఊడుతుంది. మరి కొంతమందికి ఎంత కేర్ తీసుకున్నా సరే జుట్టు ఊడిపోతూ ఉంటుంది. అది వల్ల హార్మోనల్ ఇంబాలెన్స్ వల్ల దేనివల్ల అయ్యి ఉంటుంది. సో అదనమాట. ఇలా ఎక్కువ ఆయిల్ అప్లై చేసేసి రీసెంట్గా అయితే నేను హెయిర్ కట్ చేశాను కదా, సో అందుకని ఫోల్డెడ్ బ్రైడే వేస్తున్నాను hair growth కోసం. ఇలా ఆయిల్ ఎక్కువ పట్టించేసి వీలైనంత వరకు ఫోల్డెడ్ braid వేస్తే hair growth ఉంటుంది. సో నేనైతే అదే చేస్తాను hair growth కోసం. ఇంకా ఏంటంటే మోడల్ జడలు వేసినప్పుడు మనం బయటకు వెళ్ళినప్పుడు ఎలాగో వేసుకొని వెళ్ళాలి, ఇలా టైట్గా వేసుకొని వెళ్తే బాగుండదు కదా. సో ఏ ఫంక్షన్స్కో వెళ్ళాల్సి వచ్చినప్పుడు సో మోడల్ జడలు వేసినా సరే ఈవినింగ్ ఇంటికి వచ్చిన తర్వాత అయినా సరే ఒక్క 10 నిమిషాలు టైం తీసుకొని ఆ జడ మొత్తం నీట్గా ఓపెన్ చేసేసి నీట్గా ఆయిల్ అప్లై చేసేసి, లేదంటే నార్మల్గా అయినా కొంచెం లైట్గా ఆయిల్ అప్లై చేసేసి నీట్గా చిక్కులు ఏమీ లేకుండా దువ్వేసి సేమ్ ఇప్పుడు వీడియోలో చూపించిన విధంగా జడ వేసేసి ఫోల్డ్ చేసేయండి. అలా అయితే హెయిర్ ఫాల్ ఉండదు. లేదు వచ్చిన జడతో అలాగే నిద్రపోవడం అది చేస్తే ఇంకా చిక్కులు పడిపోయి మార్నింగ్ మనం చిక్కులు రిమూవ్ చేసినప్పుడు మొత్తం జుట్టు అంతా చాలా వరకు ఊడిపోతుంది. మెయిన్ ఎక్కువ మోడల్ జడలు వేసి అలా వదిలేస్తే జుట్టు ఊడిపోతుంది. వీలైనంత వరకు రిటర్న్ రాగానే వాటిని రిమూవ్ చేసేసి నీట్గా దువ్వేసి ఆయిల్ పెట్టేసి ఇలా ఫోల్డెడ్ బ్రెడ్ వేయడానికి ట్రై చేయండి. తలస్నానం చేసిన తర్వాత జడ వేసుకోకుండా అదే విధంగా నీట్గా కోమ్ చేసేసాకైనా కొంతమంది లూజ్ హెయిర్ వదిలేసి అలా నిద్రపోతూ ఉంటారు. సో అలా నిద్రపోవడం వల్ల కూడా ఎక్కువ ముడి పడిపోతుంది, జడ చిక్కులు పడిపోతాయి. సో అందువల్ల నీట్గా దువ్వేసుకొని జడ వేయడానికి ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.